బీహార్ ఎన్నికల్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ తీవ్ర వివాదానికి దారితీసింది. పార్లమెంటు సమావేశాలను కూడా స్తంభింపజేసింది అనేటువంటిది తెలిసిందే. 2003వ సంవత్సరంలో ఓటర్లుగా ఉన్నటువంటి వాళ్ళని నిజమైనటువంటి ఓటర్లుగా గుర్తిస్తామని, దానిలో లేనటువంటి వాళ్ళు భారతీయ పౌరులుగా నిరూపించుకునేటువంటి ఆధారాలను సమర్పించాలని ఎన్నికల కమిషన్ చెప్పడం తీవ్రమైనటువంటి వివాదానికి దారితీసింది. మన దేశంలో పౌరసత్వ కార్డులు లేవనేటువంటి అంశం తెలిసిందే. అందువలన పౌరసత్వాన్ని నిరూపించుకోవటానికి ఉన్నటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఏదో ఒక గుర్తింపు కార్డుని ప్రామాణికంగా తీసుకోవాల్సి ఉంది. అయినా పౌరసత్వ నిరూపణ అనేటువంటిది ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి అంశం కాదు, అది హోంశాఖ పరిధిలోకి వస్తుందనేది కూడా తెలిసిందే. ప్రతిదానికి బ్యాంకు నుంచి లేదా ఇతర గుర్తింపుల కోసం Aadhaar card, voter ID card వాటిని అంగీకరిస్తున్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ సంస్థలు బీహార్లో ఓటర్ల జాబితా సవరణ విషయానికి వచ్చేసరికి వాటిని మేము అంగీకరించమని చెప్పి చెప్పడం వివాదాస్పదమైంది. సుప్రీంకోర్టు కూడా వాటిని ఎందుకు పరిగణలోకి తీసుకోరు అని ప్రశ్నించింది. అయితే అదే సమయంలో ప్రత్యేక సవరణను సవాల్ చేసినటువంటి కేసులో ఎన్నికల కమిషన్కు ఆ విధమైనటువంటి హక్కు ఉన్నదనేటువంటిది సుప్రీంకోర్టు చెప్పింది. ఇదే సమయంలో ఆధారాలను నిరూపించుకునేందుకు ఆధార్ కార్డును, ఎన్నికల గుర్తింపు కార్డును కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పింది. ఆ మేరకు దరఖాస్తులు తీసుకున్నారు. రేపు ఆగస్టు 1వ తారీఖు తరువాత ముసాయిదా జాబితాలను ప్రచురించినప్పుడు ఇందులో ఎంతమంది ఓటర్లను తొలగించారు, ఎంతమందిని చేర్చారు అనేటువంటిది ఒక స్పష్టత వస్తుంది. అందువలన ప్రతిపక్షాలు ఆరోపించినట్టుగా బెంగాలీ మాట్లాడేటువంటి ముస్లిమ్స్ అందరినీ కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి విదేశీయులుగా తొలగించేందుకు ఒక పెద్ద కుట్ర జరుగుతున్నదనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి విమర్శ. ముఖ్యంగా బీహార్ సీమాంచల్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి ముస్లిం ఓటర్లను తొలగించడానికి దీన్ని ఒక సాకుగా చూపుతున్నారనేటువంటిది కూడా చెప్తున్నారు.
దానికి వ్యతిరేకంగా పార్లమెంటు లోపల బయట కూడా ఆందోళన చేయడానికి ప్రతిపక్షాలు నిర్ణయించాయి. ముసాయిదా ఓటర్ల జాబితా ప్రచురణ తర్వాత ప్రతిపక్షాలు వెలువరించినటువంటి భయాలు నిజమవుతాయా లేదా అనేటువంటిది ఓటర్ల జాబితాను పరిశీలించినప్పుడు అర్థమవుతుంది. అదే గనక జరిగేట్లయితే బీహార్లో ఎన్నికలు తీవ్రమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉన్నది. అక్రమాలకు పాల్పడుతున్నటువంటి కారణంగా ఆ ఎన్నికలను అవసరమైతే మేము బహిష్కరిస్తామని చెప్పేసి అక్కడ ప్రధాన పార్టీగా ఉన్నటువంటి లాలూ ప్రసాద్ నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ ప్రకటించినటువంటి సంగతి తెలిసింది. అయితే అది ప్రభుత్వం మీద, ఎన్నికల కమిషన్ మీద తీసుకొచ్చేటువంటి ఒత్తిడి మినహా ఎన్నికల బహిష్కరణ కార్యక్రమాన్ని ఒక ఆర్జేడీ మాత్రమే నిర్ణయించజాలదు. కాంగ్రెస్, ఇతర వామపక్షాలు వీళ్ళందరూ కూడా తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. అందువలన అది ఒక హెచ్చరిక, ఒత్తిడి ఎత్తుగడ తప్ప మరొకటి కాదనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏమైనప్పటికీ ముసాయిదా జాబితాను చూసిన తర్వాత న్యాయంగా ఉన్నటువంటి ఓటర్లు ఉన్నారా లేకపోతే విదేశీయుల పేరుతోటి వాళ్ళ ఓటు హక్కును రద్దు చేస్తారా అనేటువంటిది తెలిసిపోతుంది. ముఖ్యంగా లక్షలాది మంది బీహారీలు వివిధ రాష్ట్రాల్లో వలసలు వెళ్ళినటువంటి సందర్భంలో వాళ్ళందరినీ కనుక ఓటర్ల జాబితాలో చేర్చకపోయేట్లయితే తర్వాత వారి గుర్తింపు కూడా ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉంది. కనుక ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనేది ముసాయిదా ఓటర్ల జాబితాను బట్టి మనకి స్పష్టమవుతుంది. అప్పుడు బీహార్లో అసలైనటువంటి ఆందోళనలకు తెరలేసేటువంటి అవకాశం కూడా ఉంది.
234 శాసనసభ నియోజకవర్గాలు ఉన్న బీహార్ శాసనసభకి నవంబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనేటటువంటి ఊహాగానాల నేపథ్యంలో బీహార్లో కేంద్ర ఎన్నికల commission special intensive revision SIR పేరుతోటి ఓటర్ల లిస్ట్ని ప్రక్షాళన చేసేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. బీహార్లో 7,17,00,000 ఓటర్లు ఉన్నారు. ఆ ఓటర్ల ప్రక్రియ మొత్తాన్ని కూడా, ఓటర్ల లిస్టు ప్రక్రియ మొత్తాన్ని కూడా సవరణ చేసేటటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ఎన్నికల కమిషన్ చేపట్టినటువంటి నేపథ్యంలో దరిదాపు 56 లక్షల ఓటర్లని ఓటర్ల జాబితా నుండి తొలగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పూర్తి ఓటర్ల ముసాయిదాను ఆగస్టు 1 నాడు రిలీజ్ చేస్తామని కేంద్ర ఎన్నికల కమిషను ప్రకటిస్తుంది. అయితే ఈ 56 లక్షల ఓట్ల తొలగింపులో దరిదాపు 20 లక్షల మంది ఓటర్లు చనిపోయారు.
28 లక్షల మంది ఓటర్ల శాశ్వత చిరునామాలు మారిపోయినాయి. 7 లక్షల మంది ఓటర్లకి రెండు లేదా అంతకంటే ఎక్కువ నియోజకవర్గాల్లో ఓట్లు నమోదై ఉన్నట్టుగా ఎన్నికల కమిషన్ గుర్తించింది. కాబట్టి వాటన్నిటినీ తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని కేంద్ర ఎన్నికల కమిషన్ చెప్తుంది సర్ అనేటటువంటి కార్యక్రమం కింద. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు, 2023లో శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి సెటిలర్స్ ఇక్కడ ఓటు వేశారని, 2024 శాసనసభ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మళ్ళా ఓటర్లు అక్కడ ఓటు వేశారనేటటువంటి ఆరోపణలు వచ్చాయి. అదే విధమైనటువంటి ఆరోపణలు ఇప్పుడు బీహార్లో కూడా వస్తున్నాయి. బీహార్లో అనేక మంది పేదవాళ్ళు అనేక రాష్ట్రాలకు వెళ్ళి పనిచేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. అంటే దరిదాపు 7 లక్షల మంది ఓటర్లు వాళ్ళ రెండు లేదా అంతకంటే ఎక్కువ నియోజకవర్గాల్లో నమోదై ఉన్నట్టుగా ఎన్నికల కమిషన్ గుర్తించినటువంటి నేపథ్యంలో దరిదాపు 56 లక్షల ఓటర్లను ఓటర్ల జాబితా నుంచి తొలగించడం దేశవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది. ఇప్పుడు మాన్సూన్ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఈ సర్ కార్యక్రమం పైన ఆందోళన చేస్తున్నాయి. ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి ఈ కేంద్ర ఎన్నికల కమిషన్ చేపట్టినటువంటి సర్ కార్యక్రమం పైన. కేంద్రము దొడ్డిదారిన బీహార్లో గెలవటానికి ఈ కార్యక్రమం చేపట్టిందని విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. అటు లోక్సభలో కూడా ఆందోళన చేస్తున్నాయి, రాజ్యసభలో ఆందోళన చేస్తున్నాయి, దేశవ్యాప్తంగా ఆందోళన చేయడానికి నిర్ణయించుకున్నాయి. ముఖ్యంగా బీహార్లో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఎన్నికలను బహిష్కరించేటటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున ఓటర్ల ప్రక్షాళనని కేంద్ర ఎన్నికల కమిషన్ సమర్థించుకుంటుంది. ప్యూరిఫికేషన్ ఆఫ్ ఓటర్ లిస్ట్ అనేటటువంటి కార్యక్రమంలోనే మేము ఇది చేస్తున్నాం, నిజమైనటువంటి అర్హులైనటువంటి ఓటర్లని మేము ఎక్కడా తొలగించట్లేదు అని కేంద్ర ఎన్నికల కమిషన్ చెప్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క నియోజకవర్గంలో దరిదాపు 3 నుంచి 6 వేల ఓట్లు తొలగిస్తున్నారు. ఇది ఆయా నియోజకవర్గాల్లో ఆయా పార్టీల జయాపజయాలను కూడా ప్రభావితం చేసేటటువంటి సంఖ్యగా ఉన్నటువంటి నేపథ్యంలో, మరి ప్రతిపక్షాల ఆందోళన నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఏం నిర్ణయం తీసుకోబోతుంది? ఈ సర్ అనేటటువంటి కార్యక్రమం ద్వారా, వివాదాస్పదమవుతున్నటువంటి కార్యక్రమం ద్వారా కేంద్ర ఎన్నికల కమిషన్ ఎలా తన పారదర్శకతను నిరూపించుకోబోతుంది అనేటటువంటి విషయాన్ని చూడాలి. మొత్తానికైతే బీహార్ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఒక ప్రచారం పొందుతున్నాయి. బీహార్ ఎన్నికలు ఒక సంచలనంగా మారుతున్నాయి. బీహార్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలు పాలకపక్షం పైన అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఓటర్ల జాబితాలో సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓటర్లలో డబుల్ ఎంట్రీస్ని తీసివేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజమైనటువంటి ఓటర్లకి ఓటు దక్కాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఫేక్ ఓట్లన్నింటినీ తీసివేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ పేరుతోటి ఒక వర్గానికో లేకపోతే ఒక పార్టీకో సంబంధించినటువంటి ఓట్లని తొలగించడం అనేది మంచి పద్ధతి కాదు. అది ప్రజాస్వామ్యానికి వన్నె తెచ్చేది కాదు. అది ప్రజాస్వామ్య సూత్రాలకు విఘాతమైనటువంటిది. కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పారదర్శకంగా ఎన్నికలను జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ వివాదాస్పదంగా మారినటువంటి సర్ పైన ఎన్నికల కమిషను పారదర్శకంగా ఎన్నికల ఓటర్ల జాబితాని సిద్ధం చేయాలనేటటువంటి భావన దేశ ప్రజల నుంచి వ్యక్తమవుతుంది.
గత నెల రోజులుగా బీహార్ ఎలక్షన్స్ గురించినటువంటి గొడవ పార్లమెంట్లో నడుస్తుంది, బీహార్లో నడుస్తుంది, దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ముఖ్యంగా సర్ అంటే స్పెషల్ రివిజన్ ఒకటి ఇవాళ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పేసి ఓటర్ల ఏరివేత కార్యక్రమం చేపట్టారు. ఆ ఏరివేత కార్యక్రమం ద్వారా దరిదాపు 50 లక్షల మంది పైన ఓటర్లు ఇవాళ ఏరివేసినట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి సహజంగానే ఈ ఏరివేత మహారాష్ట్రలో ఇట్లాగే బీజేపీ ఓటర్ల ఏరివేత చేసి గెలిచింది. తమకు వేరు అనుకున్నటువంటి వర్గాల నుంచి అటువంటి ఏరివేత కార్యక్రమం మహారాష్ట్రలో చేపట్టింది. అందుకే అక్కడ బీజేపీకి అడ్వాంటేజ్ అయింది. కాబట్టి బీహార్లో కూడా అదే పని చేస్తుంది అనేది ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. ఎందుకని ప్రతిపక్షాలు ఎందుకు ఇట్లా ఆరోపిస్తున్నాయి అంటే, బెంగాల్ నుంచి వచ్చిన బీహార్కు బెంగాల్ నుంచి వచ్చినటువంటి ఓటర్లు, లేదా కొంత బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఓటర్లు, కొంత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా వేస్తారనేటువంటిది ఒక ప్రిడిక్షన్, ప్రతిపక్షాల యొక్క ప్రిడిక్షన్. రెండోది, బీహార్ నుంచి బీహార్ ఎకానమీ అంత ఎఫిషియంట్ ఎకానమీ కాదు. తర్వాత అర్బన్ ఎకానమీ లేదు. తర్వాత ఇంకా సెమీ ఫ్యూడలే ఉంది. కాబట్టి ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఎకనామిక్ యాక్టివిటీ ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో అక్కడికి ఎక్కువ వలసలు పోతున్నారు. మీరు ఎక్కడైనా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, ముఖ్యంగా తెలంగాణలో తమిళనాడులో చూస్తే ఎక్కడ చూసినా బీహార్ కూలీలే అగుపడతారు. కాబట్టి వాళ్ళకు ఆధార్ కార్డు ఉన్నా లేకపోతే మరొక కార్డు ఉన్నా అడ్రస్కు పోతే ఎవరు లేరు కాబట్టి తొలగించారు. సాధారణంగా వలసపోయినటువంటి వాళ్ళు ఎక్కడైనా మన తెలంగాణలో కూడా గ్రామాల నుంచి హైదరాబాద్ వస్తారు.
బతుకుదెరువు కోసం వస్తారు. తర్వాత ఓటింగ్ అప్పుడు పోయి ఓటింగ్ వేసి వస్తుంటారు. అట్లనే ఆంధ్ర నుంచి వేల మంది, లక్షల మంది హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ మధ్య ఎలక్షన్ సందర్భంగా పోయి ఆంధ్రలో ఓటేసి వచ్చారు, మనం చూసాం. కాబట్టి బీహార్ నుంచి కూడా అట్లా కూలీ వర్గాల నుంచి, పేద వర్గాల నుంచి ఎక్కువ మంది పనుల కోసం ఇతర రాష్ట్రాలకు పోతుంటారు. ఇప్పుడు ప్రతిపక్షాల ఆరోపణ ఏమిటంటే వాళ్ళకు ఓటున్నా, ఆధార్ కార్డు ఉన్నా అడ్రస్లో వాళ్ళు లేరు కాబట్టి తీసేస్తున్నామని తీసేశారు. అట్లా 50 లక్షల మంది పైన తీసేశారు. కాబట్టి ఇది బీజేపీ కావాలని చేస్తుంది, ఎలక్షన్ కమిషను బీజేపీకి సహకరిస్తుంది అనేది ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. బీజేపీ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ చెప్పేది ఏమిటంటే అసలు వాళ్ళు ఓటర్లే కారు, వాళ్ళు ఓటర్లు అవడానికి, బీహార్లో ఓటర్లు అవడానికి వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళు అసలు స్థానికులు కాదు, మైగ్రేటెడ్. అది బీహార్లో ఓటు వేయటానికి ఇవన్నీ చేయించుకున్నారు తప్ప వాళ్ళు బీహార్ పౌరులు కాదన్నటువంటి వైఖరితోటి ఇవాళ నితీష్ కుమార్ ప్రభుత్వం కానీ లేదా బీజేపీ కానీ ఉన్నాయి, ఆ వైఖరితోటి ఉన్నాయి. ఇట్లా ఇవాళ టజిల్ నడుస్తుంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా అదే సమర్థిస్తుంది, అవి స్థానికుల ఓటర్లు కావు కాబట్టి తొలగించడం అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ యొక్క ఆన్సర్. ఏదేమైనా సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే వాళ్ళకు గుర్తింపు కార్డు ఉంటే ఓట్లను ఉంచండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. అది కూడా పాటించట్లేదు ఎలక్షన్ కమిషన్ అనేది ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. కాబట్టి ఏదేమైనా ఎక్కువ మంది ఓటు చేస్తే డెమోక్రసీ పర్ఫెక్ట్గా, ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఓట్లు తొలగించకుండా ఉండి ఎలక్షన్లు జరిపితే అది ఫ్రూట్ఫుల్నెస్ ఉంటుంది, ఎలక్షన్ల మీద నమ్మకంగా పెరుగుతున్నది నాకున్నటువంటి అభిప్రాయం.